జాహ్నవి వాళ్ళ అమ్మ నాన్న శరత్ ఇంటికి వచ్చి మొత్తం అంతా కూడా నిజం చెప్పేస్తారు. ఇక భగీని పిలిచి భగీతో ఇలా అంటూ ఉంటుంది. భగీ, అక్కడ ఉన్నది మీ అమ్మ జాహ్నవి కాదు. మీ అమ్మ జాహ్నవి ఎప్పుడో చనిపోయింది. నా కూతురు జాహ్నవి చనిపోయాక ఇదిగో ఈవిడ జాహ్నవి ప్లేస్లో వచ్చి ఇక్కడ నిలబడింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే భగీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గంగ కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక చంద్రముఖి వాళ్ళైతే చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న భగీ అయితే, ఏంటమ్మా అమ్మమ్మ ఏం మాట్లాడుతున్నది? అమ్మమ్మ మాట్లాడుతున్నది అంతా నిజమేనా? నిజంగా నువ్వు మా అమ్మవు కాదా? మా అమ్మ చనిపోయిందా అంటూ భగీ ఏడుస్తూ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే, లేదు నాన్న లేదు, నేనే మీ అమ్మనమ్మ, నేనే మీ అమ్మని, నువ్వు అలా ఏడవకు అంటూ గంగ భగీని ఓదార్చుతూ ఉంటుంది. అయినా సరే భగీ, లేదమ్మా నువ్వు చెప్తున్నది నాకు అర్థం కావటం లేదు, అమ్మమ్మ మరి అంత ఖచ్చితంగా అందరి ముందు ఎలా చెప్పింది అని చెప్పి గంగ చేయి తీసి భగీ తల మీద పెట్టి, నా మీద ఒట్టేసి నిజం చెప్పమ్మా, నువ్వు మా అమ్మవు కాదా, మా అమ్మ చనిపోయిందా అని చెప్పి భగీ అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న శరత్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక గంగనైతే భగీ అడుగుతూ ఉంటాడు, చెప్పమ్మా నువ్వు మా అమ్మవు కాదా అని చెప్పి అడుగుతూ ఉంటే గంగ అయితే శరత్ వైపు చూస్తుంది. ఇక శరత్ కూడా ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భగీ అయితే, చెప్పమ్మా అమ్మమ్మ చెప్పిందంతా నిజమా, నిజం కాదు అబద్ధమని చెప్పమ్మా, ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం చెప్పమ్మా అని చెప్పి భగీ అడుగుతూ ఉంటాడు. Please subscribe.